Welcome back to my channel, my dear students and parents. ఈరోజు అయితే ఈ వీడియోలో మనం ఒక డిస్కస్ చేయబోతున్నాము. ఇది డిస్కస్ చేయబో చేసేది ఏంటంటే, కొంతమంది అడుగుతున్నారు కామెంట్స్లో, సార్ నాకు non finance course fi self finance కోర్సులో సీట్ రావటం జరిగింది. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో సీట్ రావటం జరిగింది. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో సీట్ రావటం జరిగింది. కొంతమంది వాళ్ళు పేమెంట్ చేయలేకపోతున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్కి ఏమి లేదమ్మా. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటే you have to pay money from your pocket. Nobody won't give, you won't get any reimbursement. ఇక రీఎంబర్స్మెంట్ వచ్చేసరికి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు, దాని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు అంటంలో మీనింగే లేదు. మీకు రీఎంబర్స్మెంట్ రాదు కాబట్టి నేను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటున్నాను. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటే ఏంది? You won't get, you will get reservation, you will get a seat and everything is okay fine, but you won't get money from the government. You won't get, you are not a regular student, you have to pay. అంటే ట్యూషన్ ఫీజు మీరే కట్టాలి, అన్ని ఫీజులు మీరే కట్టాలి. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఎక్కడైతే ఉన్నాయంటే మనకి మనం ఒకసారి బ్రీఫ్గా చూసినట్టయితే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు నాకు తెలిసినంతకు ఓయూలో ఉన్నాయి, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు జేఎన్టీయూ జేఎన్టీయూహెచ్ హైదరాబాద్లో ఉన్నాయి, జేఎన్టీయూ సుల్తాన్పూర్లో ఉన్నాయి, జేఎన్టీయూ సుల్తాన్పూర్లో ఉండటం జరిగింది. ఇది జేఎన్టీయూ సుల్తాన్పూర్లో. జేఎన్టీయూహెచ్లో మనకేమున్నాయమ్మా? సిఎస్సి సిఎస్సి విత్ ఏఎంఎల్, ఇది A M L self finance course, C S C with cyber security with cyber secu self finance course. అదేవిధంగా సుల్తాన్పూర్లో కూడా ఏ సిఎస్సి ఏఎంఎల్ ఉంది, self finance course C S C A M L. దీనిలో వచ్చిన వాళ్ళు ఏంటంటే వీళ్ళే పేమెంట్ కట్టాలి. వీళ్ళు పేదవాళ్ళైనా ఉండవాళ్ళైనా మిడిల్ క్లాస్ అయినా పూర్ పూర్ అయినా రిచ్ అయినా they have to pay money from their pocket. నేను ఈ విషయం ఏంటంటే కొంతమంది సార్ మీరు ముందే ఎందుకు చెప్పలేదు ఈ విషయము, దీని మీద వీడియో చేయొచ్చు కదా అంటారు. కానీ దీనిలో చాలా తక్కువ సీట్లు ఉన్నాయి మనకి వన్ ల్యాక్. అదేవిధంగా ఓయూలో కూడా ఓయూలో కూడా ఏంటంటే artificial intelligence and machine learning అని ఒక కోర్సు ఉంది, A M L, only A M L, computer science లేదు, ఇది సెల్ఫ్ ఫైనాన్సు. అదేవిధంగా ఓయూలో మైనింగ్ అయితే ఉంది, ఇది సెల్ఫ్ ఫైనాన్సు. ఇది దీనికి ఇది సిక్స్టీ సీట్స్ ఉన్నాయమ్మా. ఇది సిక్స్టీ సీట్స్, సిక్స్టీ అన్ని సిక్స్టీలే, సిక్స్టీ సిక్స్టీ, ఇక్కడ సిక్స్టీ సిక్స్టీ వన్ ట్వంటీ, మొత్తం ఒక మొత్తం కలిపి one twenty one twenty one మొత్తం కలిపి త్రీ సిక్స్టీ సీట్స్ ఉండటం జరిగిందమ్మా. త్రీ సిక్స్టీ సీట్స్ ఉండే ఈ త్రీ సి మనకి వన్ మనకు ఉన్నది ఏంది వన్ ల్యాక్ సీట్స్ ఉండే, వన్ ల్యాక్ ఎంసెట్ సీట్స్ ఉండే, వన్ ల్యాక్ ఎంసెట్ సీట్స్ ఉండేది. ఎవరు కూడా దీని గురించి మాట్లాడలే. దీన్ని దీని గురించి ఎవరైనా సపోజ్ ఎవరైనా పేమెంట్ కాకపోతే జేఎన్టీయూలో ఏంటంటే వన్ ల్యాక్ రూపీస్ ఫీజు. ఈ వన్ ల్యాక్ రూపీస్ ఫీజు కొంతమంది కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే, బాబా మా మాకు సిఎస్సి ఏఎంఎల్ వచ్చింది, సిఎస్సి సైబర్ సెక్యూరిటీ వచ్చింది, వన్ ల్యాక్ రూపీస్ పెద్ద అమౌంట్ ఏం కాదు, మనం even nowadays we are paying to L K G U K G స్టూడెంట్స్కి we are paying two lakhs rupees in the school అని వాళ్ళు చెప్తున్నారు అని మనకి కామ ఉండొచ్చు. అందుకని అందుకని పెద్ద మరి వీడియోస్ ఉన్నాయో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఈ వీడియోలో కొద్దిగా కవర్ చేయాలనుకున్నా. ఎవరైతే ఇక నుంచి మనం ఈ యొక్క మనం కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు అది కోర్సు సెల్ఫ్ ఫైనాన్సా కాదా అని ఎలా తెలుసుకోవాలి సార్ మీరు అంటారు. సార్ సెల్ఫ్ ఫైనాన్సు నేను ఆప్షన్స్ పెట్టేటప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సా కాదనేది ఎలా తెలుసుకోవాలని మీరు నన్ను అడుగుతారు. నాకు కూడా తెలియదు, మీకు తెలియదు. నేను ఒక మార్గం అయితే చెప్తాను, కోర్సు ఎలా తెలుసుకోవాలనేది వెబ్సైట్ కూడా తెలుసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎంసెట్ వాళ్ళు ఒకటి ఇయటం జరిగి ఒకటి ఇయటం అయితే జరిగింది. ఈ ఎంసెట్ వాళ్ళు ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అని ఇచ్చారమ్మా. ఇక్కడ మీరు వెళ్ళినట్టయితే ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్, ఈ ప్రొఫైల్లోకి వెళ్తే ఏమవుతుంది, ఈ లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్తే అన్ని కాలేజెస్ అయితే ఉన్నాయి. ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్. ఇప్పుడు మనం జేఎన్టీయూ హైదరాబాద్కి వెళ్దాం. ఇప్పుడు ఏం చేద్దాం, జేఎన్టీయూ హైదరాబాద్కి వెళ్దాం. ఈ జే ప్రతి ఒక్కళ్ళు నేనేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ కాలేజీలు చెప్పిన ఇంకా ఎన్ని కాలేజీలు ఉన్నాయో నాకు తెలియదు, ఎందుకంటే I'm not sure, I'm not make sure, I'm not sure to conclude only J N T U Hyderabad, J N T U Sultanpur, ఓయూలోనే self finance ఉన్నాయి. నేను అంతవరకు మాత్రమే నాకు తెలుసు, వేరేవి కూడా నాకు తెలియదు. మీరు ఏమైనా కావాలంటే మీరు మీరు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారు, ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు జేఎన్టీ హైదరాబాద్కి వెళ్ళండి. ఇక్కడ జేఎన్టీ హైదరాబాద్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడ ఎన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయమ్మా. బయోటెక్ థర్టీ త్రీ, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్. ఒకటి రెండు మూడు నాలుగు. జేఎన్టీ హైదరాబాద్లో నాలుగు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయమ్మా. దీనిలో ఎన్ని, ముప్పై మూడు సీట్లు, దీనిలో అరవై ఆరు సీట్లు, మొత్తము ఈ నాలుగు బ్రాంచుల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి. జేఎన్టీ హైదరాబాద్లో ఫోర్ బ్రాంచెస్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి. ఇది భూమిలో గమనించండి, మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూడండి. మీరు ఈ సెల్ఫ్ ఫైనాన్స్కి వస్తే ఫ్రమ్ your pocket only మనకి నో ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది, నో ఫీజు రియంబర్స్మెంట్. ఇక ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేటప్పటికి ఈ కోర్సులను కూడా సెల్ఫ్ ఫైనాన్స్ తీసేయాలి కదమ్మా. నువ్వు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటే ఏంది, గవర్నమెంట్ నేనేమి డబ్బులు ఇవ్వలేను, మీ డబ్బులు మీరే పెట్టుకుని అనే కాన్సెప్ట్తో ఉంది. మీరు మీరు రిచ్చా పూరా మిడిల్ క్లాస్ అనేది దానికి అనవసరం, వాళ్ళకి అనవసరం. వాళ్ళు ఈ మీరు అవసరమైతే మీరు సివిల్లో చేరండి, ఇక్కడ సివిల్లో చేరండి, నాకు కంప్యూటర్స్ వద్దు, సివిల్ మామూలు కోర్సు ఇక్కడ చేరండి, ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా జేఎన్టీ హైదరాబాద్లో నాలుగు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉండటం జరిగింది. మళ్ళీ అదేవిధంగా మనము బ్యాక్ వెళ్ళినట్టయితే జేఎన్టీయూ సుల్తాన్పూర్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంకెన్ని ఉన్నాయో నాకైతే తెలియదు కానీ జేఎన్టీయూ సుల్తాన్పూర్కి వెళ్దాం మనం. సపోజ్ ప్రైవేట్ కాలేజీకి వెళ్దాం. ప్రైవేట్ కాలేజీలో సపోజ్ ఐఐఆర్ఈకి వెళ్దాం. ఐఐఆర్లు ఇక్కడ అన్ని మామూలు, ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ ఏమి లేవమ్మా. అన్ని కన్వీనర్ ఇంటేకు, ఎన్ని ఇంటేకులు ఉన్నాయో అన్నీ ఇక్కడ ఏమి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అయితే ఏమీ లేవు. ప్రైవేట్ కాలేజీలు అయితే ఏమీ ఉండవు. ఓన్లీ యూనివర్సిటీల్లోనే ఈ సుల్తాన్పూర్ ఉండటం జరిగింది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు. దీని గురించి అవేర్నెస్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను జస్ట్. ఎందుకంటే సీట్ వచ్చిన తర్వాత అమ్మ బాబాయ్ నేను డబ్బులు కట్టలేను, నాకు నా పరిస్థితి ఏంది అనుకుంటారా మీరు. అప్పుడు జేఎన్టీయూ సుల్తాన్పూర్ వెళ్దాం. జేఎన్టీఎస్ చూడండి ఇక్కడ జేఎన్టీ సుల్తాన్పూర్, జేఎన్టీ సుల్తాన్పూర్ ఎన్నమ్మ ఇక్కడ అరవై ఆరు సీట్లు. కానీ అరవై సీట్లు అని వెబ్సైట్లో చూపిస్తుంది, ఇక్కడ అరవై ఆరు సీట్లు. ఇక్కడ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ సైబర్ సెక్యూరిటీ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఏఎంఎల్ ఉంది. ఈ ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు జేఎన్టీయూ సుల్తాన్పూర్. ఇక్కడ అయితే ఎవరెవరైతే వచ్చారో వీళ్ళ ఫీజు వన్ ల్యాక్ రూపీస్ కట్టాల్సిందే. One lakh rupees plus hostel fee కట్టాలి. తడిసి మోపిడి అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు సీట్లు వచ్చిన కానీ సంబరపడిపోవద్దు. మేము ఆల్రెడీ మేము డబ్బులు ఉంటాయి మాకు పర్వాలేదు అనుకుంటే పర్వాలేదు, కానీ కొంతమంది డబ్బులు లేని వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా మీరు దానికి వేరే ఆల్టర్నేట్ చూసుకోండి అమ్మా. మీరు నా దగ్గర మనీ లేదు, సెల్ఫ్ ఫైనాన్స్ మీకు ఇక్కడ వస్తుంది, మీరు ఈసీఈకి వెళ్ళండి, ఈసీలో చూసుకోండి. మీరు ఈసీఈకి వెళ్ళండి, ఎలక్ట్రానిక్ వేరే చోట కంప్యూటర్ సైన్స్ మళ్ళీ ప్రైవేట్లోకి వెళ్ళండి. ప్రైవేట్లోకి వెళ్ళినా మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. సపోజు ఇక్కడ self finance course one lakh rupees చేరే బదులు మరి ప్రై ప్రైవేట్లో బీవీఆర్ఐటికి వెళ్ళండి, ఐఏఆర్కి వెళ్ళండి, విఎన్ఆర్కి వెళ్ళండి, వాసు అక్కడ మరి మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. అక్కడ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఇవి మనం ఆలోచించాలి. సపోజ్ నేను పూరే, నా యొక్క నేను నేను పుడతమే అట్లా పుట్టే, దానికి మనం ఏం చేయలేము. మన ఫాదరు కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, కొంతమంది రిచ్ వాళ్ళకి ఇబ్బంది లేదు. వన్ ల్యాక్ రూపీస్ అంటే కొంతమంది కొంతమంది రిచ్ పీపుల్కి ఈ రోజుల్లో పెద్ద అమౌంట్ అయితే కాదు. నేను పెద్ద అమౌంట్ అవుతుందని నేనైతే చెప్పను, పెద్ద అమౌంట్ అయితే కాదు, ఇది small amount. One lakh rupees అంటే పెద్ద స్మాల్ అమౌంటే. కానీ పూర్ పీపుల్స్ పాపం వాళ్ళకు కూడా వన్ ల్యాక్ రూపీస్ అంటే పెద్ద కష్టంగా ఉన్నాయి. మీరు ఆల్టర్నేట్గా వేరే కోర్సులు చూసుకోండి, వేరే ప్రైవేట్ కాలేజీల్లో చూసుకోండి. ప్రైవేట్ కాలేజీల్లో మీకు ఇన్కమ్ ఎవరైతే టూ ల్యాక్స్ రూపీస్ లెస్ ఉంటుందో వాళ్ళకి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఈ సెల్ఫ్ ఫైనాన్స్కి ఫీజు రియంబర్స్మెంట్ రాదు, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకి ఫీజు రియంబర్స్మెంట్ రాదు. మీరు దయచేసి ఈ యొక్క నేను ఈ ఇంత ముందే వీడియో చేయాలి ఇది, దీనివల్ల మరి నేను వీడియో చేయలేదు. కొంతమంది కామెంట్స్లో అడగటం జరిగింది కాబట్టి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు మీద ఒక వీడియో చేయటం జరిగింది. No fee reimbursement for self finance course. అదేవిధంగా మనం ఇంకోటి ఓయూకి వెళదాం. ఇప్పుడు ఓయూకి వెళ్ళి ఓయూలో ఉన్నట్టు తెలుసు నాకు, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్. మిగతా వాటిల్లో ఎక్కడ ఉంటే కామెంట్ చేయండి, మీరు ఇక్కడ ఎతకండి. ఇక్కడ దీనిలోకి వెళ్ళేసి ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ చూడండి. ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ రెండు ఉన్నాయి, artificial intelligence and machine learning self finance, mining ఒకటి ఉంది. ఈ రెండు ఉండటం జరిగింది. చూడండి ఇక్కడ దీనికి ఫీజు అసలు ఓయూలో వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అంట. అక్కడ కనీసం మనకి మైనింగ్కి ఏమో వన్ ల్యాక్ రూపీస్, కనీసం అక్కడ జేఎన్టీయూ బెటర్ అనిపిస్తుంది. జేఎన్టీయూలో లక్ష రూపాయల ఫీజు, కనీసం వీడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ అంటే వన్ ల్యాక్ ట్వంటీ రూపీస్. ఇప్పుడు ఎవరికైనా సపోజ్ కొంతమంది చాలామంది పూర్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వస్తే ఈ వన్ ల్యాక్ ట్వంటీ రూపీస్ ఎక్కడ కడతారు? ఇది దయచేసి మీరు మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొద్దిగా రీసెర్చ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు బ్లైండ్గా వెళ్ళేసి ఏది గుడ్డు చేలో పడ్డట్టు బ్లైండ్గా అయితే చేయొద్దు. హాస్టల్ డైరెక్ట్గా పెట్టండి. మీరు డైరెక్ట్గా మీరు వన్ ల్యాక్ ట్వంటీ రూపీస్ మరి పేమెంట్ చేయాలంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఈసీఈ చేరొచ్చు, త్రిబుల్ ఈ చేరొచ్చు, వేరే మరి విఎన్ఆర్లో, వాసవిలో, సిబిఐటీలో చేరొచ్చు. మీకు మీకు ఇక్కడ సీట్ వచ్చి ఇక్కడ ఏఎంఎల్ సీట్ వచ్చేవాళ్ళు కంపల్సరీగా సిబిఐటి, వాసవిలో సీట్లు వస్తాయి. అక్కడ మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, మీకు ఇబ్బంది ఏమి లేదు. ఫీజు రింబర్స్మెంట్ రావటానికి మనకి అవకాశం ఉంది. My dear students and parents, ఇది గమనించగలరు. అదేవిధంగా మనం ఓయూ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ కూడా కొంచెం చూద్దాం. మనకి టెక్నో ఫుడ్ టెక్నాలజీ ఉంది, అక్కడ ఏమన్నా ఉన్నాయేమో మనకి. ఇక్కడ ఏం లేవమ్మ. ఇక్కడ మనకి chemical engineering, chemical engineering, food technology, textile, ఇవి ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ అయితే ఏమీ లేవు. యూనివర్సిటీలోనే ఉన్నాయి అట్టుకుంటే నాకు తెలిసి. అదేవిధంగా K U K U K U K U Kesava memorial, కేమ Vama Pratap Reddy, Kakatiya medical institute, Kodad, ఇక్కడ యూనివర్సిటీ ఉంది. K U college of engineering Kothagudem, ఇక్కడ కూడా లేవు. చూడండి, ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు లేవు ఏమి. కేయూలో కూడా ఏమి లేవు. ఉన్నది మనకి ఓయూలోను, జేఎన్టీ సుల్తాన్పూరు, జేఎన్టీ హైదరాబాద్లోనే ఉన్నాయమ్మ ఇక్కడ self finance course. Self finance కోర్సులు పెట్టుకునేటప్పుడు కొన్ని ఈ వెబ్సైట్ చూడండి. మనం K U college of engineering Kothagudem, K U college of Kothagudem self finance, ఇది ఎక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ వీడు ఇచ్చాడు. కేయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కొత్తగూడెంలో ఈ సెల్ఫ్ ఫైనాన్స్ అనేది వెబ్సైటు సపరేట్గా ఇవ్వటం జరిగింది వీళ్ళు. ఇట్లా ఇస్తే ఇబ్బంది లేదు ఇలాగని.
ఇక్కడ అన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులే. మీరు ఇక్కడ ఎవరెవరైతే చేరారో డెబ్బై వేలు ఫీజు కట్టాలి. Computer science and engineering, data science self finance, computer science and engineer C S E normal, C S E A M L self finance, electronics and communication self finance, electrical self finance, information technology self finance. చూడండి, అంతే. కాకపోతే ఇక్కడ ఫీజు ఏంది సెవెంటీ కే ఉంది. ఇక్కడ ఫీజు సెవెంటీ కే ఉంది. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రోగ్రామ్ వరంగల్లో ఉంది. మనకి ఇది K U college of engineering Hanamkonda, K U college of ఇంజనీరింగ్లో హన్మకొండలో ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ఉండటం జరిగింది. ఈ సెల్ఫ్ ఫైనాన్స్లో మీకు ఏమి ఫీజు రియంబర్స్మెంట్ రాదు. You do do no fee reimbursement in self finance courses. ఇది నేను చెప్పదలుచుకున్నాను. మరి ఈ వీడియోలో మీ మీకు ఎంతవరకు అయితే అర్థమైందో కామెంట్ చేయండి. కొంతమంది అర్థం పోతే కామెంట్స్లో మనం డిస్కస్ చేద్దాము. ఇది ఆల్రెడీ ఇది తెలుసు కదా, జేఎన్టీ ఆల్రెడీ వీళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ చేశారు. డే ఇంటిగ్రేటెడ్ ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ అమ్మ, ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. Integrated M Tech, integrated M Tech, integrated M Tech self finance. ఇది ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అన్ని కోర్సులు self finance, civil engineering, computer science. కాకపోతే వన్ ల్యాక్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం రిచ్ పిల్లలు కట్టుకోవచ్చు. My dear students and parents, ఇది గమనించగలరు. మిడిల్ స్టూడెంట్ ఇది నా వీడియోని మరి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తే ఇలాంటి మంచి వీడియోలు మరి పెట్టడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Civil engineering, computer science, electrical E C E, electric electronics, B Tech mathematics, mechanical with M Tech manufacturing, B Tech mechanical, M Tech thermal engineering, ఈ విధంగా కూడా ఉండటం జరిగింది. ఈ విధంగా ఉండటం జరిగింది. ఇది సెల్ఫ్ ఫైనాన్స్. ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అని డిక్లేర్. మనము మనం ఎక్కడైతే బోల్తా కొట్టేదంటే J N T U Hyderabad cyber security A M L, తర్వాత J N T U Sultanpur cyber security A M L, మన ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో డా ఆర్టిఫిషియల్ మరి ఏఎంఎల్ ఉంది, ఓన్లీ ఏఎంఎల్, తర్వాత మైనింగ్. ఈ త్రీ సిక్స్టీ సీట్స్ కోసం మరి కొంచెంమంది పిల్లలు మరి యొక్క కన్ఫ్యూజ్ అవుతారమ్మా. ఇది మనకు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుకు సంబంధించి మీరు కూడా ఈ వెబ్సైట్కి వెళ్ళండి, చూసుకోండి. ఒకటికి ఆల్రెడీ మనకి డేటా ఉంది అంతా. మన ఈ రోజుల్లో మన డేటా అంతా హ్యాండ్స్లో ఉంటుందమ్మా. అది J N T U university of engineering Mahabubabad, ఇక్కడ ఏమైనా చూద్దాం, ఇక్కడ లేదు. మళ్ళీ ఇక్కడ చూసామనుకోండి జేఎన్టీయూ జగిత్యాల, జగిత్యాలలో మనకి సెల్ఫ్ ఫైనాన్స్ ఏమీ లేదు. అదేవిధంగా మంథని, సిరిసిల్ల వాటిల్లో ఒకటి చెక్ చేసుకోండి. మనం అన్నీ ఏంటంటే చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు. మంథని, మంథనిలోకి వెళ్దాం. సిరిసిల్ల, మంథని, ఇది సిరిసిల్లకి వెళ్దాం.
ఇక్కడ కూడా ఏమి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అయితే, అంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఏఎంఎల్ కోర్సులకే ఇస్తున్నాడు అమ్మ వీడు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఏఎంఎల్ కోర్సులు ఇస్తున్నాను. నా వీడియో నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి న్యూస్లు మీకు ఇవ్వటం జరుగుతుంది. మంచి మంచి వాల్యుబుల్ న్యూస్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది గోల్డ్ లాంటిదమ్మ. మనకి ఇన్ఫర్మేషన్ తెలిస్తే అది గోల్డ్తో సమానం. నేను ఒక విషయం చెప్పానంటే అది గోల్డ్తో సమానం. మీరు గుర్తుపెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి వీలైతే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.